Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి, ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల పదహైదు రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifteen rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to two ten rupees second quality. ఈ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Two ten rupees to two ninety rupees first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.